హాయ్ అండి, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? ఈరోజైతే మీకు మా మిరప చేను అయితే చూపిస్తానండి. ఇదంతా దీన్ని కళ్ళం అంటారండి. ఇవైతే చక్కగా ఎండిపోయాయండి. ఈ కళ్ళంలోనైతే ఎండిపోయేంత వరకు ఎలా ఉంచుతారండి. చూడండి, చక్కగా సౌండ్ వచ్చినాయి. ఎలా బాగా ఆరితేనే ఎలా సౌండ్ వస్తుందండి. ఇప్పుడైతే మిరపకాయలు ఎలా కోస్తారో మీకైతే చూపిస్తానండి. చూడండి, మిరపకాయలు అయితే ఇవేనండి. మా చేనులో అయితే ఎక్కువ గడ్డి ఉండడం వల్ల అయితే జనాలు ఎవరు పనులకి రానని చెప్పేసి అన్నారండి. ఇంకా మేమే ఇంకా టైం దొరికినప్పుడల్లా వచ్చి ఎండలో కొద్ది కొద్దిగా కోసేసుకుంటున్నామండి. ఇవైతే ఇలా కోసేసుకుని అయితే మీకు చూపించాను కదండి ఇందాక కళ్ళం అని చెప్పేసి, అక్కడైతే ఆ కళ్ళంలో పోసేస్తామండి. ఇవన్నీ పండు మిరపకాయలండి. ఈ పండు మిరపకాయలను అయితే ఆ కళ్ళంలో పెట్టేసి మనమైతే ఎండబెట్టుకుంటామండి. ఇలా ఈ చాలా ఘాటు ఉంటాయండి ఇవి సన్న మిరపకాయలు. ఇవైతే ఇలా ఘాటు ఉండడం వల్ల అయితే మనం చక్కగా ఇష్టపడతారండి ఈ మిరపకాయల్ని. ఇవైతే సన్న మిరపకాయలు, ఇవైతే కారంలోకి వేస్తారండి. అలానే ఆవకాయ పచ్చళ్ళు అయితే బండ మిరపకాయలను ఇవి కొన్ని కలిపేసి అలా ఘాటుగా ఉంటుందండి. ఆవకాయ పచ్చళ్ళలో కూడా యాడ్ చేసుకుంటారు. చూడండి, చెట్లు అయితే మనకైతే చెట్టు కనపడట్లేదు, చక్కగా మిరపకాయలు కనపడుతున్నాయి. అలానే వెనకాల గడ్డి కూడా కనపడుతుందిలేండి. ఈ గడ్డి కోసమే చాలామంది పాములు ఉంటాయని చెప్పేసి రావడం మానేశారండి. అందుకే మేమే ఏదో కొద్ది కొద్దిగా పనులు చేసుకుంటున్నాము. చాలా మబ్బు అయితే పట్టిందండి, ఫుల్ వర్షం పడేలా ఉంది పైన చూస్తే వాతావరణం. అందుకే మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మేమైతే కోసేస్తున్నామండి. చూడండి, మబ్బు ఎంతగా పట్టేసిందో, వర్షం వస్తుందో ఏంటో అని చెప్పేసి చాలా కంగారు పడిపోతున్నామండి. ఇక్కడేమో పని అయితే ఇంకా అలానే ఉంది. ఒక ఎకరం దాకా అయితే మేము మిరపకాయలు కోసేసుకున్నాము. ఇంకో ఎకరం దాకా అయితే మిరపకాయలు అలానే ఉండిపోయినాయి. ఈ వర్షం వచ్చి పాడు చేస్తుందో ఏంటో అని చెప్పి భయం వేస్తుంది. ఇంతవరకు అయితే కట్ చేశాను మిరపకాయలు. ఈ మబ్బుకి భయపడి మా అమ్మగారు అయితే వెళ్ళిపోదామని చెప్పేసి హడావుడి చేస్తున్నారండి. అందుకే సగమే చూపిస్తున్నానండి. సరేనండి, వెళ్ళిపోతాము. చాలా మబ్బు అయితే పట్టేసింది.